హాయ్ మామ, నమస్తే, welcome back to our channel food on village. ఈరోజు మనమైతే బొమ్మిడీల కూర చేయబోతున్నాం మామ. సింపుల్గా అండ్ టేస్టీగా తిన్నా కొద్దీ మనకైతే తినాలి తినాలి అనిపిస్తుంది అనమాట. అంత టేస్టీగా అయితే ఈరోజు బొమ్మిడీల కూర చేయబోతున్నా. బొమ్మిడీలు అంటే చాలామంది అనుకుంటారు పచ్చి బొమ్మిడీలు అనుకుంటారు, కానీ పచ్చి బొమ్మిడీలు కాదు మామ, ఇవి వచ్చేసి ఎండిపోయిన బొమ్మిడీలు. చూడండి, ఇవి వచ్చేసి మనకు ఎండిన బొమ్మిడీలు అనమాట. ఇవి మనకు ఒక అర్ధ పావు అంటే 120 గ్రాములకు మనకు వచ్చేసి ఎంత రేట్ అంటే 100 రూపాయలు తీసుకుంటారు అనమాట. 120 గ్రాములకు 100 రూపాయలు అయిందనమాట రేట్ అయితే. వీటిని ఫస్ట్ మనం మంచిగా తోకలు బీకలు కట్ చేసుకొని నీట్గా ఫ్రెష్ చేసుకొని ఈ ముక్కల్ని అప్పుడు మనం కూర అయితే మనం స్టార్ట్ చేద్దాం. మరి ఏ విధంగా చేస్తాం వీడియో అయితే పూర్తి చేయండి. చూసే ముందు మీ సపోర్ట్ చిన్న లైక్ చేయండి. మరి ఏమాత్రం ఆలోచన చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ నేనైతే ఈ తోకలు ఇట్లా ఉన్నాయి కదా మామ, ఈ తోకలు ఇట్లా మొత్తం నీట్గా కట్ చేస్తున్నా. ఇవన్నీ కట్ చేసుకోకపోతే మంచిగా ఉండే అన్నమాట మనకైతే. ఈ తోకలు ఇవి కూడా అట్నే మనకైతే కట్ చేయకుండానే అలాగే అమ్ముతారు అన్నమాట అక్కడ షాప్ దగ్గర అయితే. వీటిని మనము చేతితోటి కానీ కొడలతో కానీ మంచిగా కోసుకొని నీట్గా చేసుకోవాలన్నమాట. నేనైతే ప్రతి ముక్కని కూడా మంచిగా నీట్గా మనం కడుగుతున్నాను అనమాట. ఎందుకంటే ఇవి ఎండినాయి కాబట్టి ఈగలు ఇట్లా ఆలి ఉంటాయి అన్నమాట వీటి మీద. అందువల్ల నేనైతే నీట్గా కడుగుతున్నా. ఎక్కువసేపు ఉంచితే పిచ్చి పిచ్చి అయిపోతాయి, అందుకనే మంచిగా కడిగి నీట్గా మనమైతే పక్కా పెట్టుకుందాం వీటిని. ఒక హాఫ్ కేజీ టమాటాలు, 4 మిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, ఒక ఉల్లిగడ్డ, ఇవన్నిటి మనం కట్ చేసుకుందాం ఇప్పుడు. మొత్తానికైతే మనం కొత్తిమీర, టమాటాలు, మిర్చి, ఉల్లిగడ్డ కోసుకున్నాం కదా. ఇప్పుడు మనమైతే కూర అయితే మనం స్టార్ట్ చేద్దామండి. సరిపడా ఆయిల్ అయితే పోసేస్తాను మామ. ఉల్లిగడ్డలు మిరపకాయలు అయితే వేసేద్దాం. కొన్ని తాలింపు గింజలు అయితే వేసుకుందాం. ఓకే మామ, మనకైతే ఉల్లిగడ్డలు మిరపకాయ అయితే ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ముప్పావు చెంచా దాకా నేనైతే పసుపు అయితే వేస్తున్నా. ఓకే మామ, ఇప్పుడు మనము టమాటాలు కోసి పక్క పెట్టుకున్నాం కదా, ఈ టమాటా ముక్కలు మొత్తం అందులో వేసుకొని టమాటా మంచిగా ఉడికేదాకా ఉడికించుకోవాలన్నమాట.
టమాటాలు ఓవరాల్గా మనకు పర్ఫెక్ట్గా మొత్తం ఉడికేదాకా దీన్ని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో కొద్దిగా ఉప్పు అయితే యాడ్ చేసుకుందాం. నేను ఒక స్పూన్ ఉప్పు అయితే వేస్తున్నా, తక్కువ చూసుకున్న తర్వాత. ఓకే మామ, మూత పెట్టి ఉడికించుకుందాం. మనం మధ్యలో ఒకసారి కలుపుకుందాం ఒకసారి నీట్గా. మనకైతే టమాటాలు అయితే ఒక 80% ఉడికినాయండి. ఇప్పుడు ఇందులోకి నేనైతే ఒక 3 స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నా. ఒక స్పూన్ దాకా ధనియాల పొడి అయితే వేస్తాను. కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుంటున్నా. ఈ విధంగా మంచిగా మనం అయితే అన్నీ కలిపే విధంగా కలుపుకోవాలన్నమాట. ఇలా ఒక సగం చెంబు దాకా వాటర్ అయితే పోస్తానా. ఇప్పుడైతే మనము ముందుగా కడిగి పెట్టుకున్న బొమ్మిడిలున్నాయి కదా, ఈ బొమ్మిడిలు అయితే వేసుకోవాలన్నమాట. ఒక్కసారి కలుపుతాను మంచిగా నీట్గా, అంటే మొత్తం మంచిగా మనం కలిపే విధంగా కలుపుకోవాలి. మళ్ళీ మళ్ళీ కలపడానికి అయితే ఉండదన్నమాట. ముక్క మునిగే విధంగా పెట్టుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఒక్కసారి కలుపుకుందాం మనం అయితే. గరిటె పెడితే నేను గరిటె పెడితే ముక్కలు పిచ్చి అయిపోతాయండి, అందుకని నేను ఇట్లనే కలుపుతాను. మనమైతే ఇప్పుడు మూత చేసి చూసుకుందాం కూరను అయితే. మనకైతే కూర ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. మనం పెట్టి అయితే 5 నిమిషాలు దాటిపోతుంది టైం అయితే. ఇంకా ఎక్కువసేపు ఉంచుకుంటే ఈ ముక్కలు అనేది మొత్తం పిచ్చి అయిపోతాయి అనమాట. నేనైతే ఇప్పుడు కొత్తిమీర వేసి కూర దించేస్తా. కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను అయితే. ఓకే మామ, మనకు ఈ గంజి ఎలా ఉంటుందంటే స్టవ్ ఆఫ్ చేసినాక కూడా 2-3 నిమిషాల దాకా మంచి ఎట్లనే సేమ్ ఇదే విధంగా ఉడుకుతుంది అనమాట. నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తా, అయినా కూడా ఉడుకుతుంది కూర అయితే. ఓకే మామ, నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసిన. చూడండి, నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసిన, కానీ కూర చూడండి ఇగో ఈ విధంగా అయితే ఉడుకుతుంది అనమాట. కింద చూడండి స్టవ్ ఆఫ్ చేసిన, మీదైతే కూర ఉడుకుతుంది. అందుకని నేను ఒక 2-3 నిమిషాల ముందే స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నా. చూస్తే చూడండి మామ, కుత కుతలాడుతూ మనకైతే బొమ్మిడీల కర్రీ రెడీ అయిపోయింది మామ. ఒక్కసారి దీన్ని టేస్ట్ అది చూద్దాం. మనకైతే ముక్కలు అయితే కనిపిస్తలేవు, మొత్తం పులుసులు కలిసిపోయినాయి అనమాట. టేస్ట్ చూసిన తర్వాత మీకు ఏ విధంగా ఉందనేది మీకైతే ఇప్పుడు చెప్తానమాట. మీరు కూడా చేసుకోవాలి లేదని మీకు కూడా క్లారిటీగా అర్థమైపోతుంది అనమాట.
బా, ఎక్సలెంట్ ఉడికింది ముక్క అయితే. బా మామ, కూర అయితే మనకైతే పర్ఫెక్ట్గా ఉడికింది, టేస్ట్ కూడా పర్ఫెక్ట్ అయితే ఉందన్నమాట. మీరు కూడా సింపుల్గా టేస్టీగా ఉండాలనుకుంటే ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్ట్ అయితే ఉంటుంది అనమాట కూర అయితే. ఇది మామ ఇవాళ రెసిపీ అయితే ఇది. మళ్ళీ ఒక రెసిపీతో కలుద్దాం. అంతవరకు మన వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నారు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్.